పాములు ఎక్కువగా చాలామందిని కరుస్తూనే ఉంటాయి. పాములో రెండు రకాలు, ఒకటి పాయిజనింగ్ స్నేక్, రెండోది నాన్ పాయిజనింగ్ స్నేక్. పాయిజన్ స్నేక్లో కూడా రెండు రకాలు ఉంటుంది, ఒకటి హీమోటాక్సిన్, రెండోది న్యూరోటాక్సిన్. ఈ రెండు కూడా ప్రమాదమే. ఈ non poison snake, poisoning snake ఎలా తెలుసుకోవాలంటే, కరిచిన ప్లేస్లో రెండు ఘాట్లు ఉన్నాయి అంటే అది పాయిజన్ ఉన్న స్నేక్, అంటే విషం ఉన్న స్నేక్. అలా కాకుండా గీరినట్లు ఉంటే అది పాయిజన్ లేని పాము అని ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అలా అని అశ్రద్ధ చేయకూడదు. దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తే ఆ గాయాన్ని పరిశీలించి అలానే బ్లడ్ టెస్టులు చేసి అది విషం ఉన్నదో లేదో చెబుతారు. అంతేకాదు, మినిమం ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లో ఉండటం వల్ల ఒకవేళ ఆ టైంలో బ్లడ్ టెస్టులు నార్మల్ వచ్చినా కొంతమందికి విషం స్లోగా ఎక్కడం వల్ల బ్లడ్ టెస్టులు నార్మల్ వస్తాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత కూడా మళ్ళీ టెస్ట్లో రిపీట్ చేస్తారు, అప్పుడు కూడా నార్మల్గా ఉంటే ఇంటికి పంపించేస్తారు. ఇలా చేయటం వల్ల మీరు సేఫ్గా ఉంటారు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే తప్పకుండా మీరు వాట్సాప్ స్టేటస్ పెట్టండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూస్తారు, వాళ్ళు కూడా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ Share అవుతాయి. Thank you friends.